Welcome back to Vasishta channel. Karthika Puranam నాలుగవ అధ్యాయం, దీపారాధన మహత్యం. మిథిలా నగరాధీశ, పరిపూర్ణంగా పుణ్యాన్ని ప్రసాదించే దీపారాధన ప్రభావం గురించి చెప్తాను, శ్రద్ధగా విను అని వశిష్ఠ మహర్షి దీపారాధన ఎలా చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఏ ఏ ఆశయాలు సఫలీకృతం కావాలని కాంక్షిస్తూ చెయ్యాలో వివరించాడు. రాజర్షి, ఆ కార్తీక మాసంలో గోపుర ద్వారం వద్ద గాని, శివలింగం ముందు గాని, నదీ తీరాన గాని దీపాన్ని వెలిగించాలి. ఆవు నేతితో గాని, నువ్వుల నూనెతో గాని, ఇప్ప నూనెతో గాని, ఆఖరకు ఆముదంతోనైనా గాని దీపాన్ని వెలిగించాలి. పుణ్యం కొరకు గాని, ప్రసిద్ధి కొరకు గాని, గొప్ప కోసం కానీ, కోరికలీడేరగలందులకు గాని, ఎందుకైనానో తెలిసి గాని తెలియక గాని వెలిగించి వారికి దీపారాధన ఫలితం కలుగుతుంది. దీపాన్ని ఎగదోసి ప్రజ్వలింపజేసిన దీపారాధన చేసిన ఫలితం సిద్ధిస్తుంది. ముక్తి, ఈప్సిత సిద్ధి కలుగుతుంది. రాజా, పూర్వం పాంచాలపు దేశపు రాజుకు సమస్త భోగభాగ్యాలున్న సంతానము లేని కొరత రాజదంపతులను ఎంతగానో కృంగదీసింది. వీరు ఎన్నో దానధర్మాలు చేశారు. చివరికి ఆ రాజు గోదావరి నదీ తీరాన తపస్సు చేయడం ప్రారంభించాడు. మహారాజు తపస్సు చేస్తుండగా పిప్పల మహర్షి అటుగా రావడం తటస్థించి రాజునుద్దేశించి తపస్సు ఆచరిస్తున్న కారణాన్ని తెలుసుకున్నాడు. రాజా, ఈ కార్తీక మాసంలో జపతపాదుల కన్నా నిత్య దీపారాధన చేస్తే నీ కోరిక నెరవేరుతుందని చెప్పాడు. అంతటా ఆ రాజు రాజధానికి వెళ్ళి శివప్రీతిగా పూజలు పునస్కారాలు చేసి నిత్యం దీపారాధన చేశాడు. భగవత్కృప వలన రాణి గర్భవతి అయ్యింది. నవమాసాలు పూర్తయ్యాక పుత్రుణ్ణి కన్నది. రాజదంపతులు, ప్రజలు ఎంతగానో సంతోషించారు. రాజ్యమంతటా కార్తీక వ్రతం ఆచరించేలా ప్రజలను హెచ్చరించాడా రాజు. బాలునికి శత్రుజిత్ అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచి పెద్దవాణ్ణి చేశారు. అతిగారాభం వల్ల శత్రుజిత్ దుర్వ్యసనాలకు లోనయ్యాడు. దుర్మార్గంగా వ్యవహరిస్తుండేవాడు. పెద్దల్ని ధిక్కరించడం, గురువులను ఎదిరించడం, వేశ్యలను మరగడం కారణంగా అతడంటే అందరికీ జుగుప్సగా ఉండేది. ఆ నగరంలో బ్రాహ్మణ ఇల్లాలు మంచి అందగత్తె ఉండేది. ఒకనాడు శత్రుజిత్తు ఆమెను చూచి మోహపరవశుడయ్యాడు. ఆమెను సమీపించి తన ప్రేమను వెల్లడించి సురత క్రీడల తనను ఆనందింపజేయవలసిందిగా కోరుకున్నాడు. అందాల చందాల అన్నుల మిన్న రాకుమారిని వయోరూప లావణ్యాదులకు మురిసి అతనితో పొత్తుకు అంగీకరించింది.
నాటి నుండి వాళ్ళు ప్రతిరోజు సంకేత స్థలాలలో కలుసుకుంటూ కులుకుతుండేవారు. క్రమక్రమంగా నలుగురికి వీరి పొత్తు తెలిసింది. భర్త కూడా పసికట్టాడు. వీళ్లను వధించాలని కక్షబూనాడు. సమయం సందర్భం సానుకూలమొనర్చుకోవాలని నిరీక్షించసాగాడు. ఆనాడు కార్తీక పౌర్ణమి సోమవారం. రాకుమారుడు బ్రాహ్మణ స్త్రీ శివాలయంలో కలుసుకోవడానికి నిర్ణయించుకున్నారు. అర్ధరాత్రి లేచి తన ప్రియుణ్ణి కలుసుకోవడానికి బయలుదేరిన తన భార్య వెనుకగా కత్తి తీసుకుని బయలుదేరాడు విప్రుడు. పాడుబడిన దేవాలయంలో కన్నుగానని చీకటిగా ఉన్నందువల్ల రాకుమారుడు చిన్న దీపం ఉంటే బాగుండునన్నాడు. బ్రాహ్మణ స్త్రీ తన చీర చెంగు చింపి ఒత్తిని చేసింది. రాకుమారుడు ఆవలకు వెళ్ళి ఆముదం తెచ్చాడు. ఆలా ఆలయంలో గల దీపపు కుందులో నూనె పోసి ఒత్తిని వేసి వెలిగించారు. ఆ వెలుగులో వాళ్ళు స సరస సల్లాపములందుండగా విప్రుడు అదను చూసుకొని వచ్చి వారిద్దరి మెడలు నరికివేశాడు. ఆ తదుపరి తాను కత్తితో పొడుచుకొని మరణించాడు. కైలాసము నుండి శివదూతలు, యమలోకం నుండి యమకింకరులు వచ్చారు. రాకుమారుణ్ణి బ్రాహ్మణ స్త్రీని శివదూతలు తమ వెంట కైలాసానికి తీసుకువెళ్ళగలందులకు రథం ఎక్కించుకున్నారు. యమభటులు పాసంతో విప్రుణ్ణి కట్టి తమ వెంట తీసుకుని నరకానికి బయలుదేరారు. అంత విప్రుడు యమభటులను ఉద్దేశించి, అయ్యలారా, సదాచార సంపన్నుడనైన నన్ను నరకానికి, చెడు నడతలు గల వారిని కైలాసమునకు తీసుకువెళ్ళడం మీకు తగునా? చెడ్డవాళ్లకు గౌరవమును సమకూర్చుట, మంచివారికి దుర్భర శిక్ష ఏమిటని ప్రశ్నించాడు. అంతటా శివభక్తులు, విప్రోత్తమా, నీవు పలుకు పలుకులు యుక్తము కావు. కార్తీక పౌర్ణమి సోమవారం శివాలయంలో గల దీపారాధన చేయుట వలన వీరు సర్వపాపములు పోగొట్టుకున్న వారై పుణ్యలోకములకు పోవుటకు అర్హులైనారు. నీవు సత్ప్రవర్తనుడైన నేను దీపారాధన వల్ల పునీతులైన దివ్యాత్మలను వధించి పాపాత్ముడవైనావు. అందుకే నీకు యమలోక దండన అని తెలియపలికారు. ఆ మాటలు విన్న రాకుమారుడు ఆ దూతలను ఉద్దేశించి, అయ్యలారా, మీ మాటలను కాదనగలవాడను కాను. మేము ముగ్గురము ఏకకాలంలో శివసాయుజ్యంలో చనిపోయితిమి. కార్తీక మాస దీపారాధన ప్రభావం వల్ల మా పట్ల ఈ వ్యత్యాసము కలిగిందని మీరు సెలవిస్తున్నారు. దీపారాధనకు తైలమును జతకూర్చి శివసన్నిధిలో జ్యోతిని ప్రజ్వరిల్లజేసిన నేను నాకు సంప్రాప్తించు పుణ్యఫలములో కొంత ఆ విప్రునకు దారబోసెదను. మా ముగ్గురిని శివసన్నిధికే కొనిపొండని వేడుకొని దీపతైలాన్ని సమకూర్చిన ఫలితాన్ని విప్రునకు దారబోశాడు.
రాకుమారుడు పవిత్రులైన ఈ ఆ ముగ్గురిని కైలాసానికి తీసుకువెళ్ళి మోక్షసిద్ధిని కలుగజేశారు. బ్రాహ్మణ దంపతులకు రాకుమారునికి మోక్షసిద్ధి దీపారాధన మహత్యం. కార్తీక మాసం నాలుగవ రోజు పారాయణ భాగం సమాప్తం. ధన్యవాదములు. Please like, share, subscribe our channel.